ఇంత లావు ఉంటే ప్రేమిస్తా అని చెప్పి ఎందుకు అనుకుంటున్నావు అని చరణ్ మాటలకి పల్లవి ఆ మాటలకి చాలా బాధపడుతుంది. అదే కదా కామెడీ అని అక్షిత నవ్వుతూ ఉంటుంది. పల్లవికి ఇంకా బాధ వేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, సన్నగా ఉన్నవాళ్ళు ఏమైనా చేస్తారా, లావుగా ఉన్నవాళ్ళు ఏం చేయలేరా ఏంటి అని పల్లవి అన్న మాటలకి అక్షితకి ఇంకా నవ్వు వస్తూ ఉంటుంది. సరే అయితే నీ హెల్దీనెస్ ఏంటో నా హెల్దీనెస్ ఏంటో అలాగే నీ కెపాసిటీ ఏంటో నా కెపాసిటీ ఏంటో ఏదైనా పోటీ పెట్టుకొని తేల్చుకుందామా, రన్నింగ్ రేస్ పెట్టుకుందామా అని అక్షిత అనగానే సరే అని చెప్పాలి ఒప్పుకుంటుంది. ఇంకా గ్రౌండ్కి వెళ్తారు. రన్నింగ్ రేస్కి సిద్ధమవుతూ ఉంటారు. చరణ్ మాత్రం అక్షిత వైపే ఉంటాడు, అలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అనుకున్న విధంగా అక్షిత పల్లవి రన్నింగ్ రేస్కి సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా నెంబర్స్ కౌంట్ చేయగానే ఒకసారిగా పరిగెడుతూ ఉంటారు. అక్షిత ఇంకా అదే పని పల్లవిని గమనిస్తూ ఉంటుంది. ఇదేంటి నాకంటా ముందు పరిగెట్టేస్తుంది అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఒకసారిగా పల్లవి గెలవడం తట్టుకోలేని అక్షిత కావని చెప్పి పల్లవి చూడకుండా ఒకసారిగా కాలు అడ్డుపడుతుంది. బ్యాలెన్స్ తప్పి పల్లవి కింద పడిపోగానే అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. పల్లవి ఇంకెలాగైనా సరే ఓడిపోతుంది, ఇంకా నేనే గెలుస్తా అని చెప్పి అక్షిత చాలా సంతోషంగా పరిగెడుతుంటది. ఇంకా పల్లవి ఇంకోసారి కింద పడిపోయి ఇంకా దెబ్బలు తట్టుకోలేక అదే పనిగా బాధపడుతూ ఉంటుంది.